Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. జై శ్రీరామ్, జై హనుమాన్. అద్భుతం, అద్భుతం, మహా అద్భుతం. శ్రీరామచంద్రుడు శ్రీ ఆంజనేయస్వామి సూక్ష్మ రూపంలో నిజస్వరూపంతో దివ్యమైన తేజస్సుతో ఇద్దరు ఆకాశంలో సాయంత్రం ప్రదోష సమయంలో అద్భుతమైన దర్శనం. భూమి మీదికి దిగుతున్న అద్భుతమైన దృశ్యం. ఈరోజు మంగళవారం శ్రీ ఆంజనేయస్వామి పుట్టినరోజు. చాలా శుభం, శుభోదయం. శ్రీరామచంద్రుడు బాణముతో రాతిమీద గీసిన శ్రీ స్వామి హనుమాన్ పరమ పవిత్రమైన స్థలంలో సజీవంగా ఉన్నాడు అని దానికి ఈ ఒక్క ఫోటోనే నిదర్శనం. ఇది యథార్థంగా కనిపించిన దృశ్యం. సత్యం, సత్యం, సత్యం. భక్తులందరూ దివ్యమైన ప్రకాశవంతమైన కాంతితో కనిపించిన శ్రీరామచంద్రుడు స్వామి హనుమాన్ నిజస్వరూపాన్ని చూడండి, చూసి తరించండి. స్వామి హనుమాన్ భక్తుడు యానిక సుబ్బారావు, రాష్ట్ర సగర సంఘం కార్యనిర్వాహక కార్యదర్శి, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.